బిడ్డల ఆలనా పాలన తల్లిదైతే ఆటపాట ముద్దు మురిపం తండ్రిది. బిడ్డలను తల్లి కడుపులో పెట్టుకుని కాపాడుకుంటే తండ్రి కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకుంటాడు. వారి జీవితానికి కంటి పాపగా మారి నడిపిస్తాడు. బిడ్డలపై తల్లిదండ్రులకున్న ప్రేమ అలాంటిది. కూతుళ్లపై కొండంత ప్రేమను గుండెలో దాచుకుని బయటకు గోరంత చూపించే తండ్రి ప్రేమ అనంతం, అజరామరం. ఇది కూడా అలాంటిదే. తన కంటి పాపలాగా పెంచుకున్న కూతురు ఉన్నత శిఖరాలకు చేరుకుంటూ మృత్యు కోరలకు చిక్కితే ఆ తండ్రి బాధ వర్ణనాతీతం. జీవితకాలం అది వెంటాడే వేదన. చనిపోయిన ఓ కూతురికి గుడి కట్టిన తండ్రి ఉదంతమిదే. ఆ గుడిలో తన కూతురి విగ్రహాన్ని పెట్టుకుని చూసుకుంటున్నాడు. ప్రతిరోజు తన కూతుర్ని అలంకరించుకుని చూసి కుమిలిపోతున్నాడు, మురిసిపోతున్నాడు, మైమర్చిపోతున్నాడు. కళ్ల ముందే కూతురు ఉన్నట్టు ఆ కూతురి జ్ఞాపకాలే లోకంగా, ఆ కూతురి రూపమే కంటి దీపంగా తన జీవితాన్ని వెళ్లదీస్తున్నాడు. అటవీశాఖ అధికారిగా ఉన్న లక్ష్మి అనే యువతికి nellore జిల్లా కాకుటూరులో తండ్రి తన ఇంటి ముందే గుడి కట్టించుకొని ప్రతిరోజు పూజలు చేస్తున్నాడు. గుంటూరు నుంచి రైల్లో వచ్చి nellore లో దిగి సోదరుడితో కలిసి బయటికి వస్తున్న సమయంలో ఓ వాహనం ఇద్దరిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లక్ష్మి చనిపోగా సోదరుడు గాయాలతో బయటపడ్డాడు. జీవితంలో కూతురు ఉన్నత స్థితికి చేరుకుంటుందని తండ్రి ఆనందపడుతున్న క్షణాల్లో జరిగిన ఈ ప్రమాదంతో తట్టుకోలేక, కూతురిని చూడకుండా ఉండలేక కూతురికి విగ్రహం చేయించుకుని గుడి కట్టుకొని ఆమెను ప్రతిష్ఠించుకుని పూజలు చేసుకుంటున్నాడు. కన్న బిడ్డలపై కన్న తండ్రి ప్రేమ అలాంటిది.